Jagityala జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేటలో పోచమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్టాపన వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ నెల 2వ తేదీన ప్రారంభమైన ఈ వేడుకలు 15వ తేదీ జరిగే పోచమ్మ తల్లి ఏలనంపే కార్యక్రమం ముగియనున్నాయి. వేడుకల్లో భాగంగా ఆదివారం గ్రామంలోని సామూహిక బోనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇంటి నుండి బోనాన్ని తయారు చేసుకుని గ్రామస్తులంతా కలిసి బోనాలతో పోచమ్మ తల్లి ఆలయం వరకు భారీ ర్యాలీగా వెళ్లారు. అనంతరం అమ్మవారికి బోనాలు సమర్పించడంతో పాటుగా ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామస్తులంతా ఒక్కచోట చేరి అమ్మవారికి బోనాలు తీసుకురావడంతో పండుగ వాతావరణం నెలకొంది. ఈ బోనాల కార్యక్రమంలోని పోతురాజులు చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వేడుకల్లో వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉత్సవ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు, భక్తులు మాట్లాడుతూ 47 సంవత్సరాల తర్వాత తమ ఊరిలో పోచమ్మ తల్లికి సామూహికంగా బోనాలు సమర్పించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. పోచమ్మ తల్లి దయతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
కిషన్ రావుపేటలో పోషమ్మ బోనాలు జరిగినాయి. ప్రతి మొక్కులో కూడా పోషమ్మ తల్లిని కొలుస్తారు. చిన్నప్పటి నుండి పోషమ్మ బోనాలంటే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. చాలా సంతోషంగా పోషమ్మ తల్లి సమక్షంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గత 47 సంవత్సరాలుగా మా ఊర్లో పోచమ్మ తల్లి ఆలయము ఉంది, కానీ ఇంత వైభవంగా ఇప్పుడే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క బోనం తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పాడి పంట పిల్ల జల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నాము. ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఒకే చోట చూడడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఏటా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. చాలా సంతోషంగా నూతనంగా పోచమ్మ తల్లి అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకున్నాము. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని, పాడి పంట అంతా బాగుండాలని కోరుకుంటున్నాము.
కిషన్ రావుపేట్ గ్రామంలో పోచమ్మ బోనాలు చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఏ దేవుని కన్నా ముందు ప్రతి పండగలో పెళ్ళికి అన్నిటికీ ముందు పోచమ్మను కొలుస్తాం. అలాగే చాలా రోజుల తర్వాత ఒక వారం రోజుల నుండి మా కిషన్ రావుపేట్ గ్రామంలో గుడిని బాగు చేసుకొని చాలా ఘనంగా బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరూ బోనాల్ని ఎత్తుకొని ప్రతి మహిళ చాలా సంతోషంగా వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటున్నారు. 47 సంవత్సరాల తర్వాత మా ఊరిలో పోచమ్మ ఉత్సవాలు ఇంత ఘనంగా జరుపుకోవడం, ఇందులో మేము కూడా భాగస్వాములం కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి దయతో ఈ 47 సంవత్సరాలు ఇక ముందు కూడా మా ఊరు సంతోషంగా పాడి పంటలు అన్నీ బాగుంటాయని ఉంటున్నాయని, అమ్మవారి దయ ఎప్పుడు మా పైన ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాం.